విజయవాడ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం రసాభాసగా సాగింది. తాగునీటి సరఫరా, వీధి కుక్కల బెడద, సీజనల్ వ్యాధులను పరిష్కరించాలంటూ టీడీపీ కార్పొరేటర్లు ప్లకార్డులతో సమావేశానికి హాజరయ్యారు. కేదారేశ్వరపేటలోని పండ్ల మార్కెట్ వద్ద ట్రాఫిక్ ఇబ్బందులను లేవనెత్తారు. ఈ క్రమంలో వైసీపీ, టీడీపీ కార్పొరేటర్ల మధ్య మాటల యుద్ధం నడిచింది. ఇద్దరూ శాంతించాలని, లేకుంటే సభను వాయిదా వేస్తానని మేయర్ హెచ్చరించడంతో వివాదం సద్దుమణిగింది.
ఏమంటే ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ సమస్య అది. గట్టిగా మాట్లాడితే మేము మాట్లాడతాం గట్టిగా. ఉన్న విషయాలను బయటకు తీసుకొస్తాం. విన్న విషయాలను బయటకు రమ్మంటే బయటికి. సభ సాక్షి మార్కెట్ ఎందుకు ఫీజే కట్టలేదని చెప్తా. మార్కెట్లో ఎందుకు ఫీజే కట్టలేదని చెప్తా. ఇప్పుడు సభ సాక్షిగా చెప్తా.
అప్పుడు లేదా అప్పుడు లేదా ట్రాఫిక్ ట్రాఫిక్ ప్రాబ్లం?
పరువు పోతే
అసలు మా డివిజన్ గురించి ఇరవై నాలుగు గంటలు
ఏమండి, పౌరుల్ని ఇక్కడ, పెద్దవాడ పౌరుల్ని ఇక్కడ, పెద్దవాడ పౌరుల్ని.
చూసుకోవాలండి.
ఏమండి అధ్యక్ష, కమిషనర్ గారు, కమి- కమిషనర్ గారు, ఇదే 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 కౌన్సిల్లో ఇదే కౌన్సిల్లో ఇదే కౌన్సిల్లో
అధ్యక్ష, నా ప్రశ్నకి మీరు దయచేసి
సరే, అదే ట్రాఫిక్ గురించి వాళ్ళని అడగండి. అదే ఆవిడ సమస్య మీద ఆవిడ మాట్లాడుతుంది. మీ ట్రాఫిక్ సమస్య మీద మీరు మాట్లాడండి.
నేను అదే మాట్లాడుతున్నా.
అనండి గారు,
అధ్యక్ష.
ఎస్టేట్ ఆఫీసర్ గారు ఒక వెయిట్ చేయండి.
ఈరోజు విజయవాడ నగరంలో మంచినీటిని అందించాలని, ముఖ్యంగా కుక్కల బెడద నుంచి నగర ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నాం. ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయి టిడ్కో ఇళ్ళన్నీ కూడా ప్రజలకు ఇవ్వకుండా చూస్తే మరి కుక్కల నివాసం ఉండే పరిస్థితి జక్కంపూడిలో వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మేయరు. ఇకనైనా విజయవాడ నగరం మీద మేయర్ అభివృద్ధి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి.
మంచినీరు మరి శుభ్రమైన నీరు ఇవ్వకపోతే డయేరియా వచ్చే ప్రమాదం ఉంది, వాంతులు విరేచనాలు అయ్యే ప్రమాదం ఉంది. కనుక ఇప్పుడు అన్నీ కూడా స్వచ్ఛమైన నీరుని ఇవ్వాలి. అక్కడైతే తయారు చేసేటప్పుడు మాత్రం స్వచ్ఛమైన నీరే అవుతుంది. కానీ పైపుల లీకుల వల్ల కానివ్వండి, కాలువల్లో కలవటం వల్ల కానీ, పాత పైపుల వల్ల మరి ఇబ్బంది కలగటం వల్ల మరి నీరు పచ్చగా రావటం, రకరకాలుగా కల్తీగా రావటం జరుగుతూ ఉంది. ప్రతిపాదనలు పెడుతున్నాం, ఇక్కడ అరుచుకుంటున్నాం అధికార పక్షం ప్రతిపక్షం అని, కానీ దీనికి సమస్యకు పరిష్కారం దొరకట్లేదు.
ఏదైతే గతంలోన కోట్లు వెచ్చించి వర్కులు చేయించామో, నాసి రకంలో వర్కులు చేస్తారో ఆ కాంట్రాక్టర్లని బ్లాక్ లిస్టులో పెట్టే విధంగా తగు చర్యలు చేపడతామని కౌన్సిల్ వారి సమావేశంలోన తీర్మానం అన్నది చేయటం జరిగింది. అందరం నగర ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండాలి, వాళ్ళకి కనీస అవసరాలన్నది తీర్చే విధంగా కౌన్సిల్ వారి సమావేశం అన్నది పూర్తి స్థాయిలో నడుస్తుందని నేను తెలియజేసుకుంటున్నాను.